హాయ్ అండి, నమస్తే. Welcome back to wonders of Nandu. ఈరోజు వీడియోలో మా రాయలసీమ స్పెషల్ బొరుగుల చిత్రాన్నంను చూపించబోతున్నాను. ఈజీగా క్విక్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే ఈ బొరుగుల చిత్రాన్నమేనండి. చాలా చాలా క్విక్గా చేసుకునే రెసిపీ అన్నమాట. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఈ BorugulaChithranam చేసి పిల్లలకు కానీ పెద్దలకు కానీ సర్వ్ చేసేయచ్చు. ఈ BorugulaChithranam మంచి టేస్టీగా రావాలంటే ఈ చిన్న పొడి మసాలాను వేసుకోవాలండి. ఈ పొడితోనే బొరుగుల చిత్రాన్నంకి మంచి టేస్ట్ వస్తుంది. మరి మా రాయలసీమ స్టైల్ BorugulaChithranam ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ ఒక వెడల్పాటి పాత్రలో వాటర్ తీసుకొని అందులో ఉప్పుని యాడ్ చేసుకోవాలి. వాటర్లో ఉప్పు యాడ్ చేసుకోవడం వల్ల బొరుగులన్నిటికీ ఉప్పు బాగా పడుతుంది. కొన్ని ఏరియాస్లలో ఉప్పు బొరుగులు దొరుకుతాయి, అందులో వాటర్లో ఉప్పు యాడ్ చేయొద్దండి. ఆల్రెడీ ఉప్పు బొరుగుల్లో ఉప్పు ఉంటుంది. ఇవి మా కడపలో బొరుగులు దొరుకుతాయి, ఇందులో ఉప్పు ఉండదు. అందుకని మేము వాటర్లో ఉప్పు యాడ్ చేస్తున్నాము. ఈ బొరుగుల్ని వాటర్లో వేసిన తర్వాత టూ టు త్రీ మినిట్స్ ఉంచి ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత వాటర్ అంతా పిండేసి సపరేట్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మనకు కావాల్సినన్ని బొరుగులను ఈ విధంగా తడుపుకొని వాటర్ అంతా పిండేసుకొని సపరేట్ బౌల్లోకి తీసుకుందాము. ఈ విధంగా బొరుగులన్నిటినీ తడిపి పెట్టుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోండి. హీట్ అయ్యాక కొన్ని వేరుశనగ పప్పులు వేసి దీన్ని మంచిగా వేయించుకోవాలి. ఈ పల్లీలు మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి అవి చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలను వేసి అందులోనే ఈ ఆనియన్స్ తొందరగా వేగడానికి మనం ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ బొరుగుల్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసి యాడ్ చేసుకోండి. ఆనియన్స్ ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని రెండు టమోటాలను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ టమోటాల పైన స్కిన్ మెత్తబడేంత వరకు మూత పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవి ఉడికేలోపు మనం ఈ బొరుగుల చిత్రాన్నంలోకి ఒక పొడిని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ కానీ బ్లెండర్ కానీ తీసుకొని అందులో ఏడెనిమిది ఎండుమిర్చి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా ఎండు కొబ్బరి, ఇందులోనే హాఫ్ కప్ పుట్నాల పప్పు యాడ్ చేసుకోండి. దీన్ని మా సైడ్ పప్పులు అని కూడా అంటారు. ఇందులో కొద్దిగా కల్లుప్పుని యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోండి. ఇలా కాస్త బరకగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇంకోసారి ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూడండి, టమోటాలు కూడా మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరోసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులో మనం ముందుగా తడిపి పెట్టుకున్నాం కదా బొరుగులు, ఆ బొరుగుల్ని యాడ్ చేసుకోండి. ఈ బొరుగులు అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ పొడి మిగిలితే వేస్ట్ ఏం కాదండి. మనం ఏమన్నా వెజిటేబుల్ ఫ్రై చేసుకుంటాం కదా, అందులో యాడ్ చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో ఈ పొడిని వేసుకొని నెయ్యి వేసుకున్న చాలా బాగుంటుంది. ఈ పొడి యాడ్ చేసిన తర్వాత ఈ బొరుగులంతటికి ఈ పొడి బాగా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ లెమన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం వేయడం వల్ల కూడా ఈ BorugulaChithranam మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఫైనల్గా ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న పల్లీలను యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మా కడప స్టైల్ BorugulaChithranam రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చూపించిన ఈ పొడిని యాడ్ చేసి ఈ BorugulaChithranam చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మీరు చేసుకున్న పొడి మిగిలితే ఇదేం పాడవదండి, టూ వీక్స్ అయినా నిల్వ ఉంటుంది. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి.